నమస్కారం అందరికీ. నేను మీ అలేఖ్య అశోక్. ఈరోజైతే మేము తిరుపతి వెళ్ళాం కదా, అక్కడ పాపవినాశనం దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ స్నానం కూడా చేసాము. అది మీకు ఈ వీడియో అనేది కంప్లీట్గా పాపవినాశనం విజువల్స్ గురించి ఉంటుంది. ఒకసారి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మనం పాపవినాశనం ప్లేస్కి ఎంట్రీ కాగానే నంబర్ ఆఫ్ షాప్స్ అయితే ఉన్నాయి. చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. మనకు సీలో ఏవైతే దొరుకుతాయో, సముద్రంలో దొరికే మెటీరియల్స్, దేవుడి గదిలో ఉంచుకునే మెటీరియల్స్, సముద్రంవి అన్నీ కూడా ఇక్కడ మనకు అవైలబిలిటీ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మేము పాపవినాశనం చూడడానికి స్టెప్స్ దిగి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మేము పంతుల్ని అడిగి తెలుసుకుంటే ఏమని చెప్పారు అంటే, అసలు ఏంటి ఈ పాపవినాశనం విశిష్టత అని అంటే, మనము ఇక్కడికి వచ్చి పాపవినాశనం వా అక్కడ వాటర్తోని స్నానం చేయడం వల్ల మనకి ఏడేడు జన్మల పాపం అనేది పూర్తిగా పోతుందంట. సో ఇక్కడ సప్త ఋషులు వచ్చి వాళ్ళు జపం పూజలు చేయడం వల్ల వాళ్ళ తపశ్శక్తి అంతా కూడా ఈ పాప వినాశనంలో ఉంది అని అయితే చెప్పారు. సో అందుకోసమే ఇక్కడికి అందరూ చాలామంది వస్తారు. సో ఇక్కడ నుండి మనము ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, పైనుండి వాటర్ అయితే వస్తున్నాయి. అందరూ స్నానం చేస్తున్నారు. అట్లీస్ట్ కాళ్ళు కడుక్కొని నెత్తిపైన నీళ్ళైనా జల్లుకుంటున్నారు. ఇక్కడైతే ఒక శాసనం అయితే రాసి ఉంది ఈ పాపవినాశనం గురించే. ఈ పాపవినాశనం దగ్గర స్నానం ఆచరించి మనం కాస్త ముందుకెళ్తే గంగా భవాని దేవాలయం అయితే ఉందండి. ఒకసారి చూడండి అమ్మవారిని, గంగా భవాని అమ్మవారు. సో ఇక్కడ ఉన్న గంగాదేవిని మనం విష్ణుగంగా అని కూడా పిలుస్తామండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.